హలో అండి అందరికీ. ఏంటి పూజ వీడియోస్ రావట్లేదు, కుకింగ్ వీడియోస్ వస్తున్నాయని అనుకుంటున్నారా? అవి కూడా వస్తాయండి. కొంచెం ఇబ్బందిగా ఉండి ఇక ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. ఇక రేపటి నుండి అయితే పూజ వీడియోస్ వస్తాయి మన ఛానల్లో. ఏంటో అసలు టైం ఇంత ఫాస్ట్గా పరిగెడుతుంది అసలు అర్థం కావట్లేదు. టైం ఎప్పట్లాగే వెళ్తుంది, మనకు అలా అనిపిస్తుంది. నాకైతే అలానే అనిపిస్తుంది. ఎంత తొందరగా లేచి ఎన్ని పనులు చేసుకున్నా సరే టైం అయిపోతూనే ఉంటుంది. ఈ బిజీ లైఫ్లో పరుగులు అయితే తప్పవులేండి. కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే అసలు ఇక్కడికి వచ్చినప్పటి నుండి అసలు నిద్ర అనేది సరిపోతలేదండి ఎవ్వరికి. అంటే వచ్చేటప్పుడు లేట్ అవుతుంది కదా, వచ్చి ఇక అన్ని పనులు చేసుకొని అందరం భోజనం చేసే వరకు 11 ఇట్లా అయిపోతుంది. అస్సలు నిద్ర అనేది సరిపోతలేదు. పోనీ అప్పుడైనా పడుకుంటామా అంటే మనకేమో ఈ ఫోన్లు అలవాటు. ఇక కాసేపు ఫోన్ చూస్తూ చూస్తూ కాసేపు అనే వరకు అది 12 అవుతుంది. ఒక కనీసం అరగంట గంట అయినా సరే చూస్తాం కదా. ఇక దానివల్ల అస్సలే నిద్ర సరిపోతలేదండి. మార్నింగ్ తొందరగా లేవడం ఇలా అయితే నడుస్తుందండి గజిబిజిగే గందరగోళం. ఈరోజు అయితే లంచ్లోకి బగారా రైస్ చికెన్ అయితే చేశానండి మార్నింగు. ఇక పిల్లలు తింటారు, మా తమ్ముడు మా అమ్మాయి. ఇక ఎట్లా ఈయన లేరు, ఊరు వెళ్ళారు కదా, ఇంకా వాళ్ళ ఇద్దరి కోసమే ఇట్లా చేసేసాను మార్నింగు నేను. ఎందుకంటే ఈరోజు నాకు ఆఫీస్లో లంచ్ ఉంది, ఇంకా వాళ్ళిద్దరి కోసం మార్నింగ్ ఇట్లా చేసేసాను. సింపుల్ అండ్ ఈజీగా. వీడియో నచ్చితే లైక్.